జై శ్రీరామ్. నేను మీ దూలం కళ్యాణ్, కరీంనగర్ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుని. నిన్న కేసీఆర్ గారు ప్రధానికి లేఖ రాశారు. ఏమని? చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని. చాలా సంతోషం సార్ మీ లేఖ రాసినందుకు. సార్, మొన్న 115 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటించారు. అలా ఎంతమంది బీసీలు ఉన్నారు సార్? మీ క్యాబినెట్ లో ఎంతమంది బీసీలకు మంత్రి పదవి ఇచ్చారు సార్? ఇప్పుడున్న ప్రధానుల్లో బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ గారు. 27 మందికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది సార్. ముందు మీరు ఇంట్లో గెలవండి, ఇంట్లో గెలవండి రచ్చ గెలుస్తారా సార్? జై శ్రీరామ్. నేను మీ దూలం కళ్యాణ్, కరీంనగర్ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుని. నిన్న కేసీఆర్ గారు ప్రధానికి లేఖ రాశారు. ఏమని? చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని. చాలా సంతోషం సార్ మీ లేఖ రాసినందుకు. సార్, మొన్న 115 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటించారు. అలా ఎంతమంది బీసీలు ఉన్నారు సార్? మీ క్యాబినెట్ లో ఎంతమంది బీసీలకు మంత్రి పదవి ఇచ్చారు సార్? ఇప్పుడున్న ప్రధానుల్లో బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ గారు. 27 మందికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది సార్. ముందు మీరు ఇంట్లో గెలవండి, ఇంట్లో గెలవండి రచ్చ గెలుస్తారా సార్?